నమస్తే, welcome to D T V news. Karthika మాసంలో ఆకాశ దీపం, ఉసిరిక చెట్టు నీడన భోజనం, దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఉసిరి. ఇది సకల మానవాళిని రక్షిస్తుంది. వృద్ధాప్యాన్ని ధరించేరనివ్వని ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం. అందుకే ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాలు సాయంత్రం ఏడు గంటలకు కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడిలో ఉసిరిక చెట్టు నీడన భోజనాలు కలవు. అందరూ ఆశ్రయ పార్వతి పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులు కాగలరని అన్నపూర్ణ సేవా సమితి వారు కోరుతున్నారు. వీరి సేవలను వచ్చిన భక్తులు అభినందిస్తున్నారు.
వదలి మణి కడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరముల నొసగుచు నిరతము వెలిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి. నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం.
కార్తీక మాసం సోమవారం ఎంతో పర్వదినం. మన జమ్మికుంట శివాలయంలో బొమ్మలగుడిలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ కార్తీక ఉసిరిక భోజనం ప్రతి సోమవారం ఇక్కడ వండడం ఆనవాయితీ అయిపోయింది. ఈరోజు జడల సంపత్ కుమార్ గారు దాతగా ఉన్నారు. రెండు వేల మంది భోజనం చేశారు. ఈ ఈ కార్యక్రమం అన్నపూర్ణ సేవా సమితి తరఫున చేయడం జరుగుతున్నది. మాకు సహకరించే దాతలకు మరియు వాలంటీర్లకు మా పాదాభివందనం తెలుపుతున్నాం. అసలు ఉసిరిక భోజనం అంటే మన దేవదానవుల సంగ్రామంలో కొన్ని బిందువులు భూమి మీద పడ్డప్పుడు ఆ ఒక్క బిందువు ఏదంటే ఉన్నది ఉసిరిక చెట్టుగా మనకు అవతరించింది. దాని నుండి వెలువడే ప్రాణవాయువు మనకు ఎన్నో ఔషధాలకు సరిపోతుంది. అలాగే ఈ ఉసిరిక భోజనం చేసిన వారికి కొన్ని
గుడిలో కార్తీక మాసం సందర్భంగా మొదటి సోమవారం అవడం వలన భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అన్న ప్రసాదము తీసుకున్నారు. అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చింది. భక్తుల నమ్మకం ఏంటంటే కార్తీక సోమవారం కావున ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలని వారి నమ్మకం. ఇలానే నాలుగు సోమవారాలు పెడతారు అన్నపూర్ణ సేవా సమితి వారు మరియు భవానీ భజన మండలి వారిచే ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఇలాగే రావాలని భక్తులకు మనవి. ఓం నమః శివాయ.
అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాముకు అధిక సంఖ్యలో జమ్మికుంట భక్తులు రావడం జరిగింది. ఈ ఇదే ప్రకారంగా ఈ నాలుగు సోమవారం ఈ జమ్మికుంటలో ఈ కార్యక్రమం జరుపుతామని మేము అన్నపూర్ణ సమితి సేవా సమితి ద్వారా తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.